ప్రత్యక్ష ఎన్నికల్లో ప్రియాంక గాంధీ పోటీ చేస్తారన్న ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఆమె కేరళలోని వయనాడ్ లోక్సభ స్థానం నుంచి పోటీ చేయొచ్చని వార్తలు వస్తున్నాయి. లోక్సభ ఎన్నికలకు ముందు ప్రియాంక గాంధీ అమేథీ లేదా రాయబరేలీ నుంచి బరిలోకి దిగుతారని వార్తలు వచ్చాయి. అయితే ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఈ రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసిన రెండు సీట్లలోనూ విజయం సాధించారు. దీంతో వయనాడ్, రాయబరేలీ నియోజకవర్గాల్లో ఏదో ఒక స్థానాన్ని రాహుల్ వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏ సీటును వదులుకోవాలనుకునే తన నిర్ణయం రెండు నియోజకవర్గాల ప్రజలను సంతోషపరుస్తుందని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే రాహుల్ గాంధీ వయనాడ్ సీటును వదులుకోనున్నట్లు ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, వయనాడ్ నుంచి ఆయన సోదరి ప్రియాంక గాంధీ వాద్రా ఉప ఎన్నికల్లో పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. మరో వంక వయనాడ్ స్థానం ఖాళీ కావచ్చని కేరళ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కె సుధాకరన్ ఇటీవల వ్యాఖ్యానించారు. ఇండియా కూటమికి నాయకత్వం వహించాల్సిన రాహుల్ వయనాడ్కే పరిమితం కావాలని మేము అనుకోవట్లేదు. అందుకే ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా అండగా ఉంటాం, రాహుల్ నిర్ణయాన్ని అర్థం చేసుకుంటాం అని సుధాకరన్ తెలిపారు. ఈ వ్యాఖ్యలతో రాహుల్ గాంధీ వయనాడ్ సీటును వదిలేసి కాంగ్రెస్ కంచుకోట ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీ ఎంపీగా కొనసాగుతారని ఊహాగానాలు ప్రారంభమయ్యాయి. దీంతో వయనాడ్ నుంచి ఆయన సోదరి ప్రియాంక గాంధీ వాద్రా ఉప ఎన్నికల్లో పోటీ చేస్తారని వార్తలు ఊపందుకున్నాయి. ఇంకోవైపు ఒక వ్యక్తి రెండు స్థానాల నుంచి ఎన్నికల్లో పోటీ చేయడానికి నిబంధనలు అనుమతించినప్పటికీ రెండింటిలో ఒక సీటును వదులుకోవాల్సి ఉంటుందని నిబంధనలు చెబుతున్నాయి. ఒక అభ్యర్థి రెండు లోక్సభ స్థానాల నుంచి ఎన్నికైనట్లయితే ఫలితం వెలువడిన 14 రోజుల లోపు వారు వాటిలో ఒకదానికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. అలా చేయడంలో విఫలమైతే రెండు సీట్లు ఖాళీ అవుతాయి. జూన్ 4న లోక్సభ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. అంటే జూన్ 18లోగా రాహుల్ తన నిర్ణయాన్ని ప్రకటించాల్సి ఉంటుంది. ఈ పరిణామంతో ప్రియాంక గాంధీ వయనాడ్ నుంచి అరంగేట్రం చేసే అవకాశం ఉంది.